ఫ్రెండ్స్, మీరు ఇక్కడ కనబడుతుంది కదా శివలింగం అయితే ఇక్కడ కూడా ఒక శివలింగం ఉంది. ఆయన పక్కనే ఇంకో విగ్రహం కూడా ఉంది. ఈ గుడిలో మొత్తంగా ఈ గుడి అయితే ఒకప్పుడు మొత్తం ఇసుక రాళ్లతో కప్పబడి ఉంది అయితే ఉందన్నమాట. Hello friends, welcome back to another vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మనం జ్యోతి ఆలయాల్ని దర్శించుకోవడానికి వచ్చాం. దర్శించుకోవడం అన్నం కన్నా మనం ఈ ఆలయాల్ని, కనుమరుగవుతున్న ఆలయాల్ని మనం వెలుగులోకి తివ్వడానికి ఈరోజు వీడియో అయితే చేయబోతున్నాం అన్నమాట. కడప జిల్లాలో జ్యోతి ఆలయాలంటే పుస్తకాల్లో తప్ప ఇంకా ఎవరికి ఈ వీడియోలు కానీ న్యూస్లో కానీ కనపడదనమాట. కానీ ఈరోజు మనం జ్యోతి ఆలయాలు ఎవరు కట్టించారు, ఏ సంవత్సరంలో కట్టించారు, ఎప్పుడు కట్టించారు అనేది మనం తెలుసుకోబోతున్నాం. జ్యోతి ఆలయాల్ని కట్టించి ఎన్ని సంవత్సరాలు అవుతుందో, ఎన్ని సంవత్సరాలు పూర్తవుతుందో కూడా మనం తెలుసుకోబోతున్నాం. అయితే ఇప్పుడు మన వెనకాల ఉన్నది జ్యోతి ఆలయం యొక్క ముఖద్వారం అనమాట. మీరు చూసుకోవచ్చు, నా చుట్టుపక్కల చూసుకుంటే జ్యోతి ఆలయాల యొక్క పహరి గోడ అయితే మీకు కనబడుతుంది. జ్యోతి ఆలయాల యొక్క ఫుల్ వీడియో అయితే నేను తీయబోతున్నాను. ఫుల్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ శిలాఫలకాన్ని అయితే మట్టి రాజులు ఈ గుడిని విస్తరింపజేయడానికి, ఈ గుడి ప్రత్యేకతల్ని తెలుసుకోవడానికి శిలా స్తూపాలు అనేవి నిర్మించారు. మీరు చూడొచ్చు, ఇది ఆ కాలంలో ఉపయోగించబడిన భాష, ఆ కాలంలో ఉపయోగించబడిన లిపి అన్నమాట. చూడొచ్చు మీరు, ఆ కాలంలోనే రెండు స్థూల ఫలకాలను అయితే ఇది రెడీ చేశారు. కానీ ఇక్కడైతే మనకు ఒకటే కనబడుతుంది. ఇంకోటి అయితే కడప అది మహావీర్ మ్యూజియంలో అయితే భద్రపరచడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, మీరు నా వెనకాల చూస్తున్నారు కదా, ఇదే మనకైతే మెయిన్ గుడి అనమాట. ఈ గుడి లోపలికి వెళ్ళి అయితే గుడి ఎలా ఉందనేది నేను చూపిస్తాను మీ అందరికీ. ఈ గుడి కట్టి దాదాపు 1136వ శతాబ్దంలో గుడి అయితే నిర్మించారనమాట. అప్పటి నుంచి కాకతీయులు కానీ మట్టిరాజులు కానీ ఈ గుడి యొక్క గొప్పతనాన్ని ఇంకా విస్తరింపజేయడానికి చాలా ప్రోత్సహించారు వాళ్ళు కూడా అప్పట్లోనే. ఇంకా దీన్ని కట్టించి దాదాపు 1000 సంవత్సరాలు పూర్తవుతుంది. అయినా కానీ ఇప్పటి వరకు అయితే గోడలు కూడా ఇంకా అలానే ఉన్నాయి, ముందులాగే ఉన్నాయి. నేను గుడి లోపలికి వెళ్ళి ముఖ్యమైన విగ్రహాన్ని మీకు చూపించబోతున్నాను అనమాట. రండి, నాతో కలిసి మనం గుడి లోపలికి అయితే వెళ్దాం. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, విగ్రహ గుడి చాలా పురాతనమైనది. ఇక్కడ విగ్రహం యొక్క లిపి కూడా ఇక్కడే ఉందన్నమాట. గుడి సృష్టించేటప్పుడు కొన్ని లిపులు కూడా చేశారు. మీరు ఇక్కడ నుంచి అది చూసుకుంటే దాదాపు 1000 సంవత్సరాలైనా కానీ గోడలు ఇంకా చెక్కు చెదరకుండా అయితే ఉన్నాయన్నమాట. మనం లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. ఇంకా మీరు చూస్తున్నారు కదా, రోజు అయితే ఇక్కడ పూజలు అయితే జరుగుతున్నాయి. ఇంకా గుడి చాలా పాతదైనా కానీ పూజలు అయితే ఇంకా చేస్తూనే ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే మనకైతే ఆ కాలంలోనే స్తంభాలు ఉపయోగించి అయితే చాలా బాగా కట్టారు. చాలా చల్లగా ఉంది. ఇంకా అక్కడ చూసుకుంటే నందీశ్వరుడు, దాని ఎదురుగానే మనకైతే శివలింగం అయితే ఉందన్నమాట. చూడొచ్చు మీరు లోపలైతే.
ఈ గుడిలో మొత్తంగా ఈ గుడి అయితే ఒకప్పుడు మొత్తం ఇసుక రాళ్లతో కప్పబడి ఉంది అయితే ఉందన్నమాట. గుడి మొత్తంలో అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ గుడి లోపల మొత్తం ఇసుకతో అయితే ఇసుక దెబ్బల్లా ఏదో ఎడారిలా లోపలికి ఇసుక వెళ్ళిపోయిందనమాట. కానీ తవ్వకాలు చేసిన తర్వాత కొన్ని తవ్వకాల్లో ఈ ఆలయం అనేది బయటపడింది. దాని ద్వారానే జ్యోతి ఆలయాలు కూడా మనకు ఆ కాలంలో కట్టించేవారు అనేది మనకు ఇప్పుడు తెలుసుకో దానికి వీలైందనమాట. మీరు చూడొచ్చు, ఇక్కడైతే ఇప్పుడు మొత్తం క్లియర్గా క్లీన్ చేసేసారనమాట జ్యోతి ఆలయాన్ని మొత్తాన్ని. లేకపోతే అంతకు ముందు అయితే చాలా మట్టి ఇసుక దెబ్బలతో అసలు ఇక్కడ ఆలయం ఉందా అన్నట్టు కూడా లేదనమాట. కానీ ఇప్పుడైతే ఇది కూడా ఒక టూరిస్ట్ స్పాట్ లాగా అయిపోయింది. ఆలయాన్ని దర్శించుకోవడానికి అయితే చాలామంది అయితే వస్తున్నారు, ఇంకా రావాలి. మన కడప టూరిజం అయితే ఇంకా అభివృద్ధి చెందాలని నేను ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దానికి ఇప్పుడు వీడియో మళ్ళీ వాయిస్.
ఇంకా ఫ్రెండ్స్, మీరు ఇక్కడ కనబడుతుంది కదా శివలింగం అయితే ఇక్కడ కూడా ఒక శివలింగం ఉంది. ఆయన పక్కనే ఇంకో విగ్రహం కూడా ఉంది, మీరు చూసుకోవచ్చు. ఆయన పాదాల విగ్రహం కూడా ఇక్కడ విరిగిపోవడం అంతే ఉన్నదన్నమాట. ఇది కూడా ఒక శివుని విగ్రహానికి ఒక చిన్న గుడిలా కట్టించారు. మీరు చూసుకోవచ్చు. నా వెనకాల అయితే నందీశ్వరుడు అయితే కనబడుతున్నాడు శివునికి ఎదురుగా అయితే. మీరు చూడొచ్చు శివలింగం అయితే. నా వెనకాల అయితే ఇంకా నందీశ్వరుడు కూడా ఉన్నారనమాట. మీరు బయటకు వెళ్ళి అయితే చూడొచ్చు అక్కడ.
దక్షిణముఖం అని చెప్పి
మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ శివుని విగ్రహం అన్నది లోపల ఉందన్నమాట. శివలింగం అయితే లోపల ఉంది. ఇంకా ఇక్కడ గణేష్ని విగ్రహం కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట. మీరు నా వెనకాల చూసుకుంటే అమ్మవారి విగ్రహం అయితే వెనకాల కనబడుతుంది కదా, ఇదైతే అమ్మవారి విగ్రహం. అమ్మవారి విగ్రహం పేరైతే నాకు అంతగా తెలియకపోవడం వల్ల నేను చెప్పలేకపోతున్నాను, నన్ను క్షమించండి దానికైతే. ఇక మనం అటు సైడ్ చూసుకుంటే మనకు శివయ్య విగ్రహం అయితే శివలింగం అయితే అక్కడ ఉందన్నమాట. నేను వీడియోలో మీకు క్లియర్గా చూపించాను కూడా. వీడియో నచ్చుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదనమాట.
సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. ఇంకా మీ దగ్గర నుంచి నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి. మీ ఏరియాలో కానీ మీరు ఉంటున్న లొకేషన్లో కానీ ఏవైనా ఓల్డ్ ప్లేసెస్ ట్రెడిషనల్గా ఉంటే నాకు కామెంట్ చేయండి. నాకు వీడియో తీసుకోవడానికి ఇంకా మనకు హెల్ప్ అవుతుందన్నమాట. ఈ ఒక చిన్న హెల్ప్ నాకు మీ దగ్గర నుంచి కావాలి. ఇంకా వీడియోలో ఎలాంటి పొరపాట్లు నేను చేసున్నా, మీకు అనిపించిన ఇది బాగాలేదు, ఇది కొంచెం ఇంకా కొంచెం బాగా చేసుంటే బాగుండు అంటే మీరు నాకు కామెంట్ చేయండి. నేను అది తీసుకుంటాను. నేను హార్ట్ఫుల్గా తీసుకొని నేను దానికి బెటర్ 100% నేను బెటర్ ఇవ్వడానికి కూడా ట్రై చేస్తాను. ఏవైనా వీడియోస్లో తక్కువ ఏంటే నాతో చెప్పండి, నేను కామెంట్ చేసి చెప్పండి, నేను తెలుసుకొని నేను నేర్చుకుంటాను. మీ అందరి సపోర్ట్ ఇంకా మీ అందరి ప్రేమ ఉంటే ఇంతకన్నా మంచిగా వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్.